హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంది సడన్గా హెయిర్ వీడియోస్ ఏమైనాయి, సడన్గా ఇట్లా వీడియోలో చూస్తుంది అని అనుకుంటున్నారా? మీరు అనుకోవడంలో తప్పులేదు, నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. హెయిర్ వీడియోస్ అనేది కంటిన్యూగా day by day day by day అనేది అప్లోడ్ చేస్తాను నేను. హెయిర్ గ్రోత్ గురించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, హెయిర్ పెంచుకోవాలి అనుకున్న వాళ్ళైతే కంటిన్యూగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ముచ్చట్లోకి వెళ్తే ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి వ్యూస్ రాక కొంతమంది కొన్ని కొన్ని సమస్యలు ఇరుక్కుపోయి బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఒక మంచి motivational గా ఉంటుందని చెప్పేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. నా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన నుంచి ఇప్పటి వరకు నేను ఈ సోషల్ మీడియాలో ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశానో మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మా ఫ్యామిలీలో అందరికీ తెలీదు. అంటే ఒకరిద్దరికి నాకు క్లోజ్గా ఉన్న వాళ్ళకి తెలుసు తప్ప అందరికీ అయితే తెలీదు. సో మీ అందరికీ అయితే నేను షేర్ మీ అందరితో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నాకు వీడియోస్ ఎట్లా తీసుకోవాలి, ఎట్లా ఎడిటింగ్ చేసుకోవాలి, ఎట్లా థంబ్నెయిల్స్ యాడ్ చేయాలి, ఎట్లా నేమ్స్ రాయాలి, ఇవన్నీ ఏమీ తెలీదు. అంటే ఇప్పుడైతే ప్రతిదీ షార్ట్కట్ అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు కూడా వీడియో ఎడిటింగ్ ఎట్లా చేయాలి అని పిల్లలు కూడా చేసేస్తున్నారనమాట. ఇప్పుడైతే కాంపిటీషన్ అంతా పెరిగిపోయింది యూట్యూబ్లో. అప్పుడైతే నాకు ఏం తెలిసేది కాదు, అన్ని టెక్ ఛానల్స్ చూసుకుంటూ ఫాలో అయ్యేదాన్ని. అట్లా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో ఇట్లా అప్లోడ్ చేసుకుంటూ వచ్చాను. వచ్చిన తర్వాత నాకు ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ అప్లోడ్ చేసేదాన్ని నేను. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు అందులో బాగా ఫాలోవర్స్ వచ్చారనమాట. పిక్స్తో కానీ రీల్స్తో కానీ బాగా రాగానే నేనేం చేసిన అంటే, ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కదా, సడన్గా ఆపేసిన అనమాట. ఈ ఫాలోవర్స్ రాగానే ఇది ఆపేసి ఇంకా ఇంట్లో దూకిన అనమాట. రెండు పడవల మీద ప్రయాణం లాగా అయింది నాది. అంటే యూట్యూబ్ ఛానల్ అయితే కంప్లీట్గా మానేయలేను, అంటే నాకు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు అట్లా వీడియోస్ పోస్ట్ చేయడము అట్లా చేసిన. కానీ ఇన్స్టాగ్రామ్లో మాత్రం ఎప్పుడు యాక్టివ్గా ఉండేదాన్ని, అంటే ఫాలోవర్స్ వచ్చారు కాబట్టి. అంటే ఇన్స్టాగ్రామ్లో అంటే ఒక రీల్ తీయడము, ఒక నాలుగు ఫొటోస్ దిగి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం, ఇది చాలా సింపుల్. కానీ యూట్యూబ్ అనేది ఎంత పని తెలుసండి, ఎంత ఓపిక ఉండాలంటే దానికి చాలా ఓపిక ఉండాలి. ఈ మాట అయితే చాలామంది చెప్పే ఉంటారు. నిజంగా అండి, మనం ఎంత ఓపికతో మనము వీడియోస్ అప్లోడ్ చేస్తామో అంత స్పీడ్గా అనేది సక్సెస్ అయితే వస్తుంది. ఇంకా ఇందులో నాకు యూట్యూబ్లో అసలు వ్యూస్ వచ్చేది కాదు, కానీ ఇన్స్టాగ్రామ్లో మాత్రం చాలా వ్యూస్ వచ్చేది, చాలా లైక్స్ వచ్చేది, కామెంట్స్ వచ్చేది. ఇంకా నేను దీనికి మురిసిపోయి ఇది కొన్ని రోజులు స్టాప్ చేసి ఇంకా దీంట్లో కంటిన్యూగా నేను వీడియోస్ అప్లోడ్ చేయడము, రీల్స్ చేయడము, ఫొటోస్ పెట్టడము అట్లా చేసిన అనమాట. చేస్తే సడన్గా ఏమైందంటే ఇందులో చేసిన తర్వాత మళ్ళీ నేను ఇందులో యూట్యూబ్లో ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఇందులో వచ్చారు కదా, అయితే నేను ఈ యూట్యూబ్ లింక్ అనేది ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశాను అనమాట. ఇట్లా నా పలానా ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి అని చెప్పేసి చెప్పాను. చెప్పిన తర్వాత చాలామంది ఇన్స్టాగ్రామ్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది యూట్యూబ్లోకి వచ్చారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బాగానే కామెంట్స్ చేస్తున్నారు, బాగానే ఉంది. తర్వాత సడన్గా ఏమైందంటే ఏదో నేను వీడియో అప్లోడ్ చేశాను యూట్యూబ్లో, మేడం మీకు ఫేస్బుక్ ఐడి ఉందా, ఫేస్బుక్లో మీ పిక్స్ వచ్చాయి, ఇట్లా వల్గర్గా మెసేజెస్ వస్తున్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి అని అన్నారు. అనేసరికి నాకు షాక్, ఇంకా షాక్ అయిపోయి ఇంకా నాకు షివరింగ్ వచ్చేసింది. అసలు ఏంది, అసలు నాకు సోషల్ మీడియా గురించి పెద్దగా నాకు ఏం తెలియదు, నాకు అసలు ఫేస్బుక్కే లేదు, నాకున్నదల్లా యూట్యూబ్ను ఇన్స్టాగ్రామ్, అసలు ఏంది ఏం జరుగుతుంది, నాకు ఇంక షివరింగ్ వచ్చేసి షాక్ అయిపోయి ఇంకా నేను ఫేస్బుక్ ఐడి చెప్పాడనమాట అతను. చెప్పలేకే ఇంకా నేను మా హస్బెండ్తో చెప్పిన, చెప్పి ఇట్లా ఫొటోస్ వస్తున్నాయంట, నాకు భయం వేస్తుంది, ఇట్లా మన ఫ్యామిలీ మెంబర్స్ చూస్తే ఏమనుకుంటారు, నా ఫ్రెండ్స్ చూస్తే ఏమనుకుంటారు, ఇట్లా ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అసలు అని చెప్పి ఇంకా నేను టెన్షన్ పడిపోయి ఏడ్చిన. ఇంకా టూ డేస్ అయితే బాగా ఏడ్చిన. ఏడిస్తే మా ఆయన అన్నాడు, ఇట్లా ఫేమ్ అవుతున్న కొద్దీ ఇట్లా ఫేక్ గాళ్ళు ఉంటారు, ఇట్లా మనం ఫేమ్ అవుతుంటే ఇట్లా చేస్తూ ఉంటారు, ఇవన్నీ కామన్, పట్టించుకోవద్దు, ఇవన్నీ పట్టించుకున్నావంటే ఇక నువ్వు బాగానే ముందుకు పోయినట్టు, ఇంకా నువ్వు అనుకున్నది బాగానే రీచ్ అయినట్టు అని చెప్పి మా ఆయన ముందు నుంచి కూడా నాకు సపోర్ట్ చేస్తున్నాడు. కానీ ఎందుకో నాకు లోపల ఇంటెన్షన్ ఎట్లుందంటే లోపల బాధ అనమాట. నేను ఏం తప్పు చేయకుండా నన్ను ఎందుకు ఇంత వల్గర్గా క్రియేట్ చేస్తుర్రు అంటే, ఇదంతా ఎవరు చేస్తారంటే ఇట్లా మనం కొంచెం ఫేమ్ కాగానే ఆ ఫేమ్ అయిన పర్సన్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ నుంచి ఇట్లా వల్గర్గా క్రియేట్ చేసి వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు కమాయిస్తారనమాట. వీళ్ళంతా ఎవరంటే పని పాట చేతగాని ఎదవలు ఉంటారు చూడండి, వాళ్ళనమాట. కొంతమంది అయితే మన చుట్టుపక్కలనే ఉంటారు, వాళ్ళు చేస్తారు. అది అట్లాంటి ఎనిమీస్ అయితే నాకు ఎవరు లేరు. కానీ నాకు ఇట్లా చేసిన వాళ్ళు ఎవరు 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 తెలుసుకోవాలి తెలుసుకోవాలని చెప్పేసి నేను ఈ ఇంటెన్షన్లో ఈ టెన్షన్లో ఇంకా నేను యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసి చేయడం మానేసిన, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేయడం మానేసిన. ఇక ఇదే టెన్షన్ అనమాట, ఎందుకు ఇట్లా ఎందుకు ఇట్లా. ఇంకా నేను ఒకరోజు ఇన్స్టాగ్రామ్లో మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేస్తే మళ్ళీ అక్కడ మేడం ఇట్లా పిక్స్ ఈ ఈ ఐడితో వచ్చినాయి, ఆ ఐడితో వచ్చినాయి, ఇట్లా ఇక్కడ వచ్చినాయి అక్కడ వచ్చినాయి అని చెప్తా ఉంటే నాకు ఇంకా గుబులు పెరిగిపోతుంది అనమాట. ఏమైతుంది అసలు, ఏం జరుగుతుంది? ఇంకా నేను మా ఆయనకు చెప్పను ఎడవను, మా ఆయనకు చెప్పను ఎడవను. ఆయన ఏమైనా అంతా కామన్ పట్టించుకోకు కామన్ పట్టించుకోక అని అంటూనే ఉన్నాడు. కానీ నా మనసు ఊరుకోదు కదా, అంటే అదంతా కొత్త కదా, అసలు ఏం జరుగుతుంది ఏమవుతుంది అనేది అసలు నాకు తెలియక ప్రతి దానికి టెన్షన్ పడేదాన్ని నేను. అట్లా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే నేను యూట్యూబ్ క్రియేట్ చేసిన, వీడియోస్ అప్లోడ్ చేసిన, మంచిగా రీచ్ వెళ్తుంది, మంచిగా వాచ్ టైం అవుతుంది. సడన్గా మానేసిన. మానేసలేక నాకు ఎక్కడ దెబ్బ పడిందంటే వాచ్ టైం మానిటైజేషన్ అనేది కంప్లీట్గా డౌన్ అయిపోయినాయి.
డౌన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చెయ్యాలని ఇంట్రెస్ట్ వచ్చింది. ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు ఏం సుఖం అండి, మళ్ళీ మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన నుంచి మళ్ళీ మనం కొత్తగా ఎట్లయితే వీడియోస్ అప్లోడ్ చేస్తే మనకి ఎట్లయితే మానిటైజేషన్ స్టార్ట్ అవుతుందో అట్లా స్టార్ట్ అయిందనమాట. అప్పుడు నాకు ఇంకా గుర్తెచ్చుకున్నాం అనమాట. పాస్ట్ అంతా గుర్తెచ్చుకొని నవ్వొస్తుంది ఇప్పుడు నాకు. చీచీ నేను ఇంత చిన్న చిన్న వాటికి నేను ఇంత టైం వేస్ట్ చేసుకున్నానని చెప్పేసి నవ్వొస్తుంది. ఇంకా అట్లా అప్లోడ్ చేసిన వాళ్ళని ఎట్లయినా పట్టుకోవాలి, అసలు ఎందుకు ఇట్లా చేస్తుర్రు అని చెప్పి నేనైతే పంతం బట్టి కూర్చున్నాను అనమాట. పంతం బట్టి కూర్చొని ఆ ఫొటోస్ ఐడి అంతా తీసుకొని పోలీస్ స్టేషన్ వరకు అయితే వెళ్ళిండు మా ఆయన. వెళ్ళమని చెప్పిన, నేను కూడా వస్తా అంటే వద్దులే నేను వెళ్తాను చెప్పేసి మా ఆయన వెళ్ళిండు. అంటే వెళ్ళిన తర్వాత అక్కడ సిఐ మాకు తెలిసిన అతనే ఉండే, అతను చూశాడనమాట. ఎవరు ఇదంతా ఏందని చూస్తే గుంటూరు నుంచి అనమాట. గుంటూరు నుంచి ఎవరో ఒక అబ్బాయి అట్లా చేసిండు. అదే చెప్తున్నాను కదండి, పని పాట చేతగాని ఎదవలు ఉండ ఉంటారు కదా, వాళ్ళు ఇట్లా చేస్తారనమాట. చేసి ఇట్లా మన ఫొటోస్ పెట్టి ఇట్లా వల్గర్గా క్రియేట్ చేసి అట్లా వాళ్ళు ఇట్లా డబ్బులు కమాయిస్తారు. ఇట్లా తెలియని వాళ్ళు ఉంటారు కదా, సొంగ కారుసుకుంటూ ఉంటారు కదా కొంతమంది ఎదవలు, వాళ్ళు డబ్బు కూడగొట్టుకుంటారనమాట. ఇదంతా కామన్ వంశీ గారు, ఇంతమంది సబ్స్క్రైబర్ ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు కదా, అంటే అప్పుడు నాకు పెద్దగా సబ్స్క్రైబర్లు లేరు యూట్యూబ్ యూట్యూబ్లో ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ ఉండొచ్చు. ఆ మధ్యనే నాకు సబ్స్క్రైబర్లు ఉన్నారు. కానీ ఇన్స్టాగ్రామ్లో సెవెంటీ ఎయిటీ కే ఉన్నారనమాట. అప్పుడు జరిగిన ముచ్చట ఇదంతా. ఏ ఇంతమంది సబ్స్క్రైబర్ ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నప్పుడు ఇలాంటి వాళ్ళు కామన్ అండి వంశీ గారు, ఇవన్నీ పట్టించుకోవద్దు మనము. ఇవన్నీ పట్టించుకుంటే ఇంకా వాళ్ళు శ్రద్ధ మన పైన శ్రద్ధ ఎక్కువ తీసుకొని మనల్ని ఇంకా బ్యాడ్ చేయాలని చూస్తారు. మనం అసలు పట్టించుకోవద్దు. చాలామంది సెలబ్రిటీలు కానీ ఇట్లా ఫేమ్ అయిన వాళ్ళని చూడండి, అస్సలు పట్టించుకోరు. ఇలాంటివి వాళ్ళకి ఎన్నో వస్తాయి, ఇవన్నీ తట్టుకుంటేనే సోషల్ మీడియాలో మనం యాక్టివ్గా ఉండగలమని చెప్పి అతను అన్నాడు. అన్న తర్వాత కొన్ని రోజులు నేను బ్రేక్ ఇచ్చాను. కొన్ని రోజులు ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ పెట్టలేదు, అలాగే యూట్యూబ్లో కూడా నేను వీడియోస్ పెట్టలేదు. ఇంకా తర్వాత కొన్ని రోజులకి నాకు ఇన్స్టాగ్రామ్లో రెగ్యులర్గా ఇట్లా ఇన్బాక్స్లో కామెంట్ చేసే అతను ఒక పెద్ద అతను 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 అన్నాడు, మాధవి గారు మీరు అనుకున్నది రీచ్ అవ్వాలి అని అంటే ఈ చిన్న చిన్న వాటిని అసలు పట్టించుకోవద్దు, మీ అరికాలి కింద దుమ్ముతో సమానం అండి, మీకు మీ హస్బెండ్ ఉన్నాడు, మీకు మిమ్మల్ని ఎవ్వడు ఏం చేయలేడు అసలు, మీరు కంటిన్యూ చేయండి, వీడియోస్ వీడియోస్ పెట్టండి, యాక్టివ్గా ఉండండి, ఇట్లా డల్గా ఉండొద్దండి మాధవి గారు అని చెప్పి చాలా రెస్పెక్ట్గా మాట్లాడుతుండే. ఇంకా మా అమ్మ కూడా నేను మా అమ్మకు కూడా చెప్పిన, మా అమ్మకు మా అమ్మకు తెలుసు, మా అత్తమ్మకు తెలుసు, అట్లాంటి ఎదవలు చాలా మంది ఉంటారమ్మా, దానికా నువ్వు ఫీల్ అవుతుంది, దానికా నువ్వు బాధపడుతుంది, ఎవడో ముఖమొహం తెలవనోడు ఏదో చేసుకుంటే నీకెందుకమ్మా, నీ పనేదో నువ్వు చేసుకో అని చెప్పి అయితే చాలా సపోర్ట్ చేసారు మా అత్తమ్మ కానీ మా అమ్మ కానీ. నాకు మా అమ్మ, మా అత్తమ్మ, మా ఆయన ముగ్గురు నాకు మెయిన్ కదా. వీళ్ళు సపోర్ట్ చేస్తున్నప్పుడు లే వీళ్ళ ముగ్గురితో నాకు లేని ఇబ్బంది ఎవడో గొట్టంగాడితో నాకెందుకు అని చెప్పేసి ఇంకా నేనైతే వీడియోస్ ఇంకా ఇన్స్టాగ్రామ్లో రెగ్యులర్గా స్టార్ట్ చేశాను.
కానీ చాలా సఫర్ అయినా అండి. ఇప్పుడు అవన్నీ గుర్తొస్తే ఛీ! ఆ ఎదవల కోసమా నేను ఇంత టైం వేస్ట్ చేసుకున్నా అని చెప్పేసి ఇప్పుడు చాలా నవ్వొస్తుంది నాకైతే. సో, ఇట్లాంటి ఎదవలు ఉంటారు. మనం ఎదుగుతుంటే మన నేమ్స్ పైన మన ఫొటోస్ పెట్టి ఇట్లా వల్గర్గా క్రియేట్ చేస్తారు. అవన్నీ ఏం పట్టించుకోవద్దండి. నేను ఫేస్ చేసిన కాబట్టి చెప్తున్నాను. మనము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అదొక డ్యూటీ లాగా మనం ఫీల్ అయ్యి, అదొక మన బాధ్యత అన్నట్టుగా ఫీల్ అయ్యి, మీరు రెగ్యులర్గా కాకుండా మీకు డే బై డే కానీ టూ డేస్కి ఒకసారి కానీ ఇట్లా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండండి. మనం ఇంట్లో కూర్చొని కూడా ఎంతో కొంత ఎంత డబ్బు వచ్చినా కొంచెం మేలే కదా అండి. మనకు గుర్తింపు ఉంటుంది, ఎంతో కొంత సంపాదిస్తున్నామని విలువ ఉంటుంది. అదొకటి నేను చెప్పగలుగుతాను. ఏ ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి అయితే ఇది అండి నాకు జరిగిన స్టోరీ. అందుకోసమే నేనైతే వీడియోస్ అప్లోడ్ చేయడము, కొన్ని రోజులు గ్యాప్ ఇవ్వడము ఇట్లా జరిగింది. మధ్య మధ్యలో ఏమైందంటే మా పాపకు బాగాలేకపోవడము, మేము హైదరాబాద్ వెళ్ళడము రావడము, ఇల్లు షిఫ్ట్ అవ్వడము, జిమ్ పెట్టుకోవడము. మేమైతే ఓన్గా ఒక జిమ్ పెట్టుకున్నామండి ఒంగోలులో. ఇంకా జిమ్ పెట్టడము, దాని ప్రాసెస్ పని పైన అటు ఇటు తిరగడము ఇట్లా జరిగిందనమాట. అందుకోసమే చాలా బ్రేక్ తీసుకొని నా వాచ్ టైంని మానిటైజేషన్ అంతా వృధా చేసుకున్నాను. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఇంకా మీకు ఇలాంటి motivational వీడియోస్తో మీ ముందుకు మళ్ళీ మళ్ళీ వస్తాను. ఎవరు బాధపడొద్దు, ఫీల్ అవ్వద్దు. ఫ్యామిలీస్లో కూడా చాలామంది అయితే నీకు అవసరమా, ఆ వీడియోలు చేస్తుంది, అది చేస్తుంది, ఇది చేస్తుంది చాలా డిస్క్రిప్ట్ చేస్తారు. మనం కొంచెం ఎదుగుతున్నాము అనిపించిందంటే కథం ఇంకా ఏదో ఒకటి ఇట్లా గుచ్చుతూ ఉంటారు అనమాట. అవన్నీ పట్టించుకోకుండా మనం స్ట్రేట్గా వెళ్ళామనుకోండి, మనం అనుకున్నది సక్సెస్ అవుద్ది. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి కానీ ఇట్లా సోషల్ మీడియా వల్ల బాధపడుతున్న వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే అవన్నీ చాలా చిన్నవి, అస్సలు మనం పట్టించుకోవద్దు. ఇట్లా దులుపుకోవాలన్నమాట. ఇట్లా దులుపుకున్నప్పుడే మనం సక్సెస్ అవుతాము. ఇందుకు నేను ఆ వీడియోస్ తీయడము, గ్యాప్ ఇవ్వడం చేశాను. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ హెయిర్ గ్రోత్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి. Bye bye.